ఇంతవరకు పాటలు పాడిన బిడ్డ ఈ యొక్క స్థానిక కుటుంబం మరి కోదండరాం అలాగే జగదీశ్వరి మరి వారి కూడికను ఏర్పాటు చేసుకున్నారు. వారి యొక్క కుమార్తె పుట్టినరోజు సందర్భంగా వచ్చి తన సాక్ష్యాన్ని పంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాము. మనమందరం కూడా.
హలో. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. అయ్యగారు వచ్చి వాక్యం చెప్పడానికి వచ్చిన అయ్యగారికి నాకు వందనాలు. అప్పుడు విచ్చలవిడిగా తిరిగేవాడిని నేను, చాలా దారుణంగా తిరిగేవాడిని రోడ్ల మీద. దేవుణ్ణి నమ్ముకుని నాకు చాలా విపరీతంగా ఇంట్లో గోడల కింద ఆయనకి అవ్వడం అలా జరుగుతున్నాయి. అయినా సరే అవన్నీ తట్టుకుని ఉంటున్నాను నేను. ఫ్యామిలీ గురించి, పిల్లల గురించి ప్రార్థన చేయండి. ఏంటంటే ఇంకా నేను దేవుడిలో నుంచి, దేవుడి గురించి ఇంకా తెలుసుకోవాలి. నేను ఇంకా తెలియలేదు నాకు చాలా వరకు. నాకు తెలుసుకునేలాగా మీరు కూడా ప్రార్థన చేయండి. నేను అనుకోలేదు. నా దగ్గర కూడా డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే అయ్యగారు ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇలా చెయ్యను, ఎందుకు చేయడానికి కూడా నా కాడ డబ్బులు లేవు, పనికి వెళ్తున్నా, పని కూడా వెళ్ళట్లేదు, వేటకెళ్తే వేటకెళ్తే ఏం దొరకట్లేదు అని చెప్పేసి, వద్దండి అయ్యగారు, వద్దండి, పర్లేదండి అని అన్నాను. పర్లేదు, మన చర్చిలోను సామాన్లు ఉన్నాయి, ఒకటే కొనుక్కో తెచ్చుకో, ఏం అవసరం లేదు, మనం మన చర్చిలో అందరం ఉన్నాం, చేస్తాం కదా అని చెప్పేసి అయ్యగారు చెప్పారు. నేను కనీసం కేక్ అయినా డబ్బులు ఉండాలని చెప్పేసి ఈరోజు పనికి వెళ్ళడం జరిగింది. ఈరోజు ఒక మధ్యాహ్నం నుండి ఒక పూట పనికి వెళ్ళాను. పనికి వెళ్తే అవి కూడా డబ్బులు లేవు. మధ్యాహ్నం వచ్చి ఆలోచించాను, ఏంటి దేవుడా అని చెప్పేసి ఆలోచించాను. పనిలో ఉండేటప్పుడే ఆలోచించుకుంటా పని చేస్తున్నాను. అలాగే మా వైపు మా వాళ్ళ పక్కింటి వాళ్ళే 2000 రూపాయలు అడిగింది. అడిగితే ఆ డబ్బులతోటి పాపకి డ్రెస్ కొన్నాం. ఇంకా అలా చిన్న చిన్నవి చేసాం. మేము ఎప్పుడు మీలాగా బాగుండాలని చెప్పేసి నేను ఎప్పుడిప్పుడు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, కానీ ఎప్పుడు నేను మైక్ పెట్టుకోలేదు. సాక్ష్యం అనేది విషయాన్ని నాకు తెలియదు. కానీ చెప్తుంటే నాకు నాకే ఒళ్ళల్లా వణుకు వస్తుంది. అదేంటో తెలియదు కానీ నాకు కూడా ఏ వణుకు లేకుండా బాగుండి నిజంగా ప్రతిసారి సాక్ష్యం చెప్పేలాగా, నిజంగా ధైర్యంగా చెప్పేలాగా.
దేవుడి కొరకు ఎక్కువగా కలిగేలాగా మీరు ప్రార్థన చేయండి. పాటలు పాడదాం అనుకుంటాను, పాటలు పాడలేను. పాడదాం అనుకుంటే మైక్ పెట్టుకుంటే అందరి ముందు ఏదో సిగ్గుగా అనిపిస్తుంటుంది నాకు. ఆ సిగ్గు కూడా పోయే టయానికి 2 పాటలు 3 పాటలు పాడుకుంటా ప్రార్థన చేసుకుంటూ పడుకుంటాం మేము. ఇంట్లో పాడే పాటలు కాకుండా చర్చిలో పాడాలనుకుంటాను, పాడలేను నేను. ఆ విధంగా కూడా మీరు ప్రార్థన చేయండి.
హల్లెలూయా. ప్రియులారా, మరి సాక్ష్యం విన్నారు కదా, నేను అయ్యగారికి సమయాన్ని అప్పగిస్తాను. మరి ప్రారంభంలో వారు ప్రభుకు వచ్చేవారు కాదు. మరి దేవుని ప్రేరేపణ బట్టి నేను మందిరానికి వెళ్ళాలి ఒక ఆలోచన వారిలో కలిగింది. నేను ఎప్పుడు కూడా మీరు మందిరానికి రండి రండి అని ఎప్పుడు బలవంతం చేయలేదు. అయితే దేవుడు వారిని దర్శించాడు. తర్వాత కొన్ని కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు వారి జీవితంలో చోటు చేసుకున్నప్పటికీ రక్షణ పొందుకోవడం జరిగింది. ప్రియులారా, ఎప్పుడైతే వారు రక్షణ పొందుకున్నారో మరి చాలా సమస్యలు వారు ఇబ్బందులు పడుతూ ఉండేవారు. అయితే నేను ఎక్కువగా ప్రార్థన చేసేవాడిని ఆ కుటుంబం కొరకు. మరి ఈ రోజు కూడా మీటింగ్ ఇలా జరగదనుకున్నాను. దేవుడే మరి మీటింగ్ ని జరిగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఈ 9వ అధ్యాయంలో పేరు ఒక మంచి మాట వ్రాయబడింది. యేసుక్రీస్తు వారు ఒక మార్గంలో ప్రయాణమై వెళుతూ ఉండగా ఏంటి వారు ఇద్దరు గుడ్డి వారు కేకలు వేసి యేసుక్రీస్తు వారిని పిలుస్తూ ఉంటారు. యేసుక్రీస్తు వారిని పిలుస్తూ ఉంటే ప్రియులారా, యేసుక్రీస్తు వారు వినబడకుండా వినబడలేనట్టుగా వెళ్ళిపోలేదు ఆయన. ఏంటి లోకంలో ఏంటి మనుషులు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటి మనకు కావలసిన వారు కూడా ఏం చేస్తారంటే మనల్ని విడిచిపెట్టేస్తుంటారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు నిశ్శబ్దంగా ఉండాలి. యేసుక్రీస్తు వారు వినబడలేనట్టుగా వెళ్ళిపోలేదండి, పట్టించుకోలేనట్టుగా వెళ్ళిపోలేదు ఆయన. ఎప్పుడైతే వెంటనే యేసుక్రీస్తు వారు ఆగి ఏంటి మూయబడినటువంటి వారి నేత్రాలు తెరిచారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, మనం అంటాం కానీ నేనంటాను, నువ్వు హృదయపూర్వకంగా దేవుని పిలిచినట్లయితే ఆయన వెంటనే నీ వైపు తన కనుదృష్టి నిలపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. వెంటనే నీ వైపు ఆయన దృష్టి నిలపడానికి, ఆయన చెవి యొగ్గి ఆలకించడానికి కొట్టుమిట్లాడుతూ ఉంటాం. అయితే రాత్రికాల సమయంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, మనము నీ నేత్రాలు నేను తెరిపించగలనని మీరు నమ్ముతున్నారా? మీకు విశ్వాసం ఉందా అని అడుగుతారు. వెంటనే వారు అంటారు, అయ్యా మాకు విశ్వాసం ఉంది, ఇదిగో మాకు నేత్రాలు నువ్వు తెరవగలవని మాకు విశ్వాసం ఉందని చెప్పినప్పుడు వారి నేత్రాలు తెరవబడితే అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం.
హల్లెలూయా. ప్రియుల, మనము పిలిచేవారుగా ఉండాలి, ప్రభుకి ప్రార్థించేవారుగా ఉండాలి. ఏంటి మరి కుటుంబము మరి ఎన్నిసార్లు దేవుని కొరకు ప్రార్థన చేస్తుందో దేవుని సన్నిధిలో. ఏంటి ఏడ్చేదండి తన భార్య అయితే. ఏంటి చాలాసార్లు ఏంటి ఇద్దరు ఆడపిల్లలు, ఏంటి వారి జీవితం ఏంటి, వారి పరిస్థితి ఏంటి అని కుటుంబం ఎందుకు ఇలాగైపోతుంది చాలాసార్లు ఏడ్చేది. ఏంటి వారి మందిరానికి వచ్చిన తర్వాత అనేక పర్యాయములు వారి చిన్న కుమార్తెకి ఆత్మానికి అనారోగ్యమే, రకరకాల వ్యాధులు. ప్రియరా, లోకం చర్చిలో పెట్టి అలా కన్నీళ్ళతో ప్రార్థించేవాళ్ళమండి. ప్రియరా, ఆ ప్రార్థనలన్నీ దేవుడు విన్నాడు. అందుకే ఈ రోజు ఈ కుటుంబం ఏంటి యొక్క స్థలంలో దేవునికి మహిమకరంగా ఈ కూడికను జరిగించడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము రెండు విశ్వాసంతో ప్రభుని పిలిచేవారంగా ఉండాలి. ఏంటి ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఏంటి మనం విశ్వాసం ఉంచితే చాలు, దేవుడు మన పరిస్థితుల నుంచి మనకు విడుదల కలుగ చేస్తాడు. ఏంటి మన జీవితంలో ఏంటి అద్భుతాలు దేవుడు చేస్తాడు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేస్తాడు. చూచుచున్న దేవుడైనా ప్రార్థనలు ఆలకించే దేవుడు. కనుక ప్రియులారా, ఏంటి మనము కొన్ని కొన్నిసార్లు మనుషులకు చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు మనుషులకు చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ప్రార్థన చేస్తాను. ఏంటి నా ప్రతి సమస్యను బట్టి దేవుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు ప్రియులారా. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడే వారంగా ఉందాం. ఈ కుటుంబ బాగా పాటలు పాడాలని ఎండ సహోదరుడు చెప్పాడు కనుక ఈ కుటుంబం కొరకు మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది ప్రార్థన చేస్తారు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పేరా మరి.